టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారుతున్నారు. ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా కొనసాగుతున్నారు చిరంజీవి గారు. టాలీవుడ్లో ప్రస్తుతం సీనియర్ హీరోలలో వరుస సినిమాలు నటిస్తూ వరుస అద్భుత ఘన విజయాలు సాధిస్తున్న ఏకైక హీరో మన Megastar Chiranjeevi గారు. దీంతో ఈ ఈయన పేరు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న వేళ ప్రస్తుతం ఆయన నటిస్తున్న విశ్వంభర సినిమా కోసం యావత్ ప్రపంచంలోని మెగా అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు Megastar Chiranjeevi గారి గురించి ఇప్పటికే సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారు గ్రేట్ పర్సన్. ఈరోజు వరుస సినిమా షూటింగ్లతో దూసుకెళ్తూ యంగ్ హీరోలకి ఆయన గట్టి పోటీ ఇస్తున్నారు. నిజంగానే గ్రేట్. ప్రతి ఒక్కరికి ఆయన వీరాభిమాని అయిపోతారు. నేను కూడా అంతే. ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరో ఉన్నాడంటే అది మెగాస్టార్ గారు ఒక్కడే. విశ్వంభర సినిమా కోసం నేను ఎదురు చూస్తున్న వశిష్ఠపై అందరికీ నమ్మకం ఉంది. సోషల్ ఫ్యాంటసీ సినిమాలో చిరంజీవి గారు అద్భుతంగా నటించబోతున్నారు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు నటిస్తున్న ఈ విశ్వంభర సినిమాని ఏడాది జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం విదితమే. దీంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు.